నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష Kondapur స్టూడియోలో ఉన్నానండి. రంగవర్ష Kondapur మాత్రమే కాదు, సో రెండు స్టోర్లలో సేమ్ మీకు ఏం కావాలి ఇక్కడ ఏమున్నాయో అక్కడ ఉంటాయి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
ఏదైనా కొంచెం కలర్ అటు ఇటు చేంజ్ అవ్వచ్చేమో తప్ప ఆల్ వెరైటీ ఉంటాయి. అది కాకుండా మన వీడియో ద్వారా ఏ వారానికి ఆ వారం బడ్జెట్ రేంజ్లో డైలీ వేర్గా ఎలాంటి శారీస్ అయితే బాగుంటాయో అవే మనం రంగవర్ష నుంచి అందిస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా చాలా కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ కొత్తగా కనబడుతున్నాయి.
కొత్త ఫ్యాబ్రిక్ ఏ మ్యామ్, ముంగా కాటన్. ఇప్పుడు సమ్మర్లో వెరైటీస్ ఆఫ్ కాటన్ చూపిస్తున్నాం కదా.
ముంగా కాటన్,
సో లాస్ట్ టైం కొత్తగా కళ్యాణి కాటన్, ఆర్ని కాటన్ చేసాం. ఈ సారీ అయితే ముంగా కాటన్ చూపిస్తున్నాం.
ముంగా కాటన్.
ముంగా కాటన్ ఇది ఏదంటే మ్యామ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే కాటన్ అండ్ చందేరి మిక్స్డ్ ఉంటుంది.
అచ్చా, అంటే బేస్ ఎక్కడ తయారవుతాయి?
మీకు ఫ్యాబ్రిక్ చూస్తే మీకు అర్థమవుతుంది,
మెత్తగా హాయిగా ఉంది కదా, చాలా హాయిగా.
చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. చందేరిలో కూడా cotton Chanderi and pure cotton fabric రెండు మిక్స్ చేసి మనకి కొంచెం ఫ్లోయిగా లైట్ వెయిట్గా మనకి ఉండాలి, అలాంటి చాలా బాగుంటుంది.
అచ్చా, హాయిగా జర్నీస్ కూడా చాలా హాయిగా ఉండేది. మెత్తగా ఉందండి, ఎక్కడక్కడ గుచ్చుకోవడాలు అలా ఏముండదు. నువ్వు అన్నట్టుగా చందేరి మిక్స్ కూడా ఉంది, చాలా బాగుంది.
చందేరి ఉంటుంది. సో
కాకపోతే అన్ని లైట్ కలర్స్, హాయి కూల్గా ఉంటాయి.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉంటుంది. కంప్లీట్ మనకి వీవింగ్ ప్యాటర్న్లో వస్తుంది. ప్రింట్ కాకుండా వీవింగ్లో మనకి కాటన్లో శారీస్ కావాలంటే ఇలాంటి శారీస్కి మనం వెళ్ళొచ్చు.
చాలా బాగుంది. రెండు వైపులా కూడా మంచి సిల్వర్ బార్డర్, పళ్ళులు
బాడీ మొత్తం వీవింగ్, పళ్ళు అయితే థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
థ్రెడ్ ప్రింట్ కాదు, అచ్చా థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది.
లేదు మ్యామ్, వీవింగ్.
బ్లౌజ్
బ్లౌజ్ ఇలా మొత్తం బుట్టీస్తో వస్తుంది బ్లౌజ్.
వెళ్తే ఇలా వెళ్ళొచ్చు, మెత్తగా ఒంటికి హాయిగా ఉంటుంది. సమ్మర్లో ట్రిప్పులకు వెళ్ళే వాళ్ళకి బెస్ట్ శారీ.
Best sari two thousand three hundred ma'am price.
ఎంతవరకు ఉంటుంది ఇది? అచ్చా, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మనకి కొత్త ఫ్యాబ్రిక్ ముంగా కాటన్.
Munga cotton.
దీనికి ఏంటంటే శారీ అంతా కూడా లైన్స్లో చెక్స్లా వచ్చి చిన్నగా సిల్వర్ బుట్టి వచ్చి దీని హైలైట్ ఏంటంటే పళ్ళు. బాబా ఎంత లైట్ వెయిట్ శారీ కదా,
ఆ పేపర్ లోపల ఉన్నట్టే శారీ కూడా ఉంటుంది.
పేపర్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్. ఇది ఒక కలర్ బాగుందండి, చాలా బాగుంది. మంచి కలర్స్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand Three hundred మాత్రమే.
three hundred.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కంప్లీట్ వీవింగ్ మొత్తం మీకు వీవింగ్ కూడా కొంచెం జామ్దాని వీవింగ్ స్టైలే మ్యామ్ ఇది.
కొంచెం మన జామ్దాని వీవింగ్ స్టైల్లో ఉంది, చాలా బాగుంది. Same fabric, same fabric రెండు వైపులా మనకి మొత్తం వీవింగ్ వచ్చిందండి.
Same fabric ma'am.
మిడిల్లో కూడా వీవింగ్ వచ్చింది.
పళ్ళు కూడా మీన్ బ్లౌజ్ కూడా మనకు మొత్తం వీవింగ్తో ఉంటుంది.
బాగుంది, హాయిగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
సో ఇది price two thousand two hundred.
Two thousand two హండ్రెడ్కే వస్తుందండి ఇది. ఏదైనా ఇలాంటి బ్లౌజ్ ఉన్నా కూడా మనం వేసేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న డిజైనర్ బ్లౌజ్ ఏదో ఒకటి వేసుకోవచ్చు.
దీనికి డిజైనర్ బ్లౌజ్ ఏదైనా సెట్ అవుతుంది దీనికి మనకి కంపల్సరీ.
మెత్తగా ఉంది క్లాత్, ఏంటంటే చాలా హాయిగా ఉందండి.
కలర్స్ బాగున్నాయి. ఇందులో కూడా లైట్ షేడ్స్ అనుకుంటా.
ఇది మొత్తం లైట్ షేడ్.
అన్ని కలర్స్ బాగున్నాయి. Two thousand three hundred munga cotton, sorry two hundred.
Three hundred two hundred ma'am ఇది two thousand two hundred.
ఇది కూడా అదే ఫ్యాబ్రిక్ కదా, టోటల్ చాలా బాగుంది
ఇది పూర్తిగా జామ్దాని స్టైల్ వీవింగ్, సేమ్ ఫ్యాబ్రిక్ ముంగా కాటన్లోనే కంప్లీట్ జామ్దాని వీవింగ్.
జామ్దాని
మనకి ఇప్పుడు బెంగాల్ కాటన్స్ ఎలా ఉంటాయో అలాంటి వీవింగ్లో సారీ అయితే వచ్చింది.
అలాంటివి చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్
ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది,
మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళినా పర్వాలేదు, లేదంటే మీ దగ్గర ఉన్న ఏదైనా బ్లౌజ్ మీరు సెట్ చేసుకున్నా కూడా పర్వాలేదు, మీ ఇష్టం అది.
బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇంకా హాయిగా ఉందండి, కూల్గా. సమ్మర్కి మనం చూసిన వాళ్ళకి కూడా హాయిగా అనిపిస్తుంది.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఇది.
Two thousand seven hundred munga cotton with Jamdani weaving. బాగుంది జామ్దాని, ఎంత చక్కగా ఉందో.
అండ్ ఇది జామ్దాని కూడా మ్యామ్ నేను చూపిస్తాను మీకు.
ఇంకా చాలా
ఇది లోపల ఇంతవరకు ఉంది మనకి, కింద కట్టు చెంగు వరకు మీకు ఉంటుంది.
కట్టు చెంగు వరకు కూడా ఉంది. అంటే మొత్తం ఆల్ ఓవర్ అండి, మొత్తం శారీ అంతా జామ్దాని వీవింగ్ ఉంది. కలర్స్ మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు చీరల కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ముంగా కాటన్లోనే ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది ఇది. మాకు బార్డర్లో బోరు కొట్టేసాం అనే వారికి ఇది బాగుందండి. ఇది కూడా జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది.
అవును
మంచి లైట్ కలర్, లేదంటే దీనికి ఏదైనా గ్రీన్ కలర్ కానీ బ్లౌజ్ కానీ యాష్ కలర్ బ్లౌజ్ కానీ సరదాగా వేసుకుంటే బాగుంటుంది. ఏది వద్దనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్ కూడా ఇందులో బాగా ఇచ్చారు.
బాగుంటుంది ఇది. ఇది price two thousand two hundred.
Two thousand two hundred ఇది. క్లాత్ భలే ఉంది, ఏదో గ్లాస్కో చీర క్లాత్ ఉంటుంది చూసా అలా ఉంది. ఎక్కడ గుచ్చుకోవడం అలా ఉండదు. మంచి శారీ. అది కూడా చాలా బాగుంది, పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. మొత్తం ఇందులో కూడా ఏంటంటే సిక్స్ కలర్స్ వచ్చాయి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇందులో కొంచెం హెవీగా మాకు బార్డర్ కావాలి మంచిగా, కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా కావాలి, లేకపోతే మన ఏజ్ వాళ్ళు ఎవరు కట్టాలనుకుంటే ఇది బాగుంటుంది.
Border
పిల్లలు కూడా అది కట్టచ్చు, ఇది మనం కడితే బాగుంటుంది. ఓ బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు కదా, చాలా బాగుంది.
<chuckles>
ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పాను కదా కొంచెం కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుందని, అది దీనికైతే అలాగే వచ్చేస్తుంది. ఎంత ఉందమ్మా?
nineteen hundred.
Nineteen హండ్రెడ్కి ఇంత హడావుడి ఇచ్చావా? నేను చీర ఏమో చాలా గొప్పగా చెప్పేశాను, రేట్ చూస్తే చాలా తక్కువ ఉంది.
<laughs>
మంచిగా వచ్చింది, బాగుందండి. సరదా కన్నాను కానీ మంచి కాంబినేషన్ ఇచ్చి చూడండి ఎంత బాగుందో. ఈ లేత పచ్చకి మంచి కలర్ ఇచ్చారు. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్కి ఆ కలర్ ఆపోజిట్.
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. నైన్టీన్ హండ్రెడ్కి వస్తే free shipping.
Free shipping.
Light weight saris కూల్గా ఉన్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో చిన్న జరీ బోర్డరు, పళ్ళులో మొత్తం Jamdani weaving style, మొత్తం వీవింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
Heavy.
మంచి లైట్ కలర్, మీ వయసు పిల్లలు మేము అందరం కట్టచ్చు.
అవును.
ప్లస్ బ్లౌజ్ మళ్ళీ హైలైట్ చేశారు. చాలా బాగుంది కోరా కలర్, ఎంత బాగుందో చీర. చక్క బుట్టీతోటి చాలా బాగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది అందులో ఇది.
Two thousand one hundred ma'am price.
అచ్చా, ఇది సేమ్ అన్నింటికి కూడా ఇదే కలర్ వచ్చి పళ్ళు చేంజ్ వస్తుంది అనుకుంటా.
పళ్ళు చేంజ్ అవుతుంది, ఓన్లీ పళ్ళు మాత్రం మనకి one hundred.
ఓ two thousand One హండ్రెడ్లో ఈ శారీస్ వస్తాయి. ఇదండి వీవింగ్ మొత్తం ఎంత బాగుందో వీవింగ్ కూడా.
సో పళ్ళుకు తగినట్టు మనకి బాడీలో వీవింగ్ కలర్ కూడా చేంజ్ అవుతుంది,
ఇది సేమ్ కలర్,
సేమ్ కలర్.
మిడిల్లో మనకి లైట్ కలర్ వస్తుంది, టసర్ కలర్ లాగా. దానికి చక్క పళ్ళు అంతా బాగా వీవ్ చేశారు. నెక్స్ట్ శారీ ఇది ఇంకా బాగుందిగా, ఓపెన్ చేస్తున్న కొద్దీ చాలా బాగుంది.
<laughs>
ఇది కూడా చక్కగా ఫ్లవర్ అలా అలా ఇచ్చుకొచ్చారు, పళ్ళులో బాగా ఇచ్చారు.
అయితే ఈ వీవింగ్ కూడా మీరు చూడండి మ్యామ్, రెగ్యులర్ వీవింగ్ కాకుండా ఇలా బ్రష్ పెయింటింగ్ వీవింగ్ లాగా చేసింది.
కాదు అలా వచ్చింది కదా, వెరైటీగా ఉంది ఏమిటో ఇది.
అవును, బాడీలో గోల్డ్ వీవింగ్ మాత్రం, బార్డర్ ఏమో మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పళ్ళు కూడా సేమ్ అలాగే ఉంటుంది.
మొత్తం మనకంతా కూడా కలవపుల డిజైన్. దీనికి చాలా అద్భుతమైన బ్లౌజ్. హాయ్ సమ్మర్కి మంచిగా టీచర్స్కి అందరికీ కూడా చాలా బాగుంటుందండి. మీరు వర్క్ చేయాలి, మే నెలలో కూడా మీకు వర్క్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటివి తేలిగ్గా కట్టుకుంటే మీకు ఆ ఎండకి కరెక్ట్గా అనిపిస్తుంది. అంటే లైట్ కలరు హాయిగా అనిపిస్తుంది.
Paper correction, టీచర్స్ మే మంత్ మొత్తం పేపర్ కరెక్షన్కి వెళ్తారు.
అదే కదా పాపం, సెలవులు ఎంజాయ్ చేయడానికి ఉండదు.
<laughs> Two thousand two hundred ma'am.
Two thousand two హండ్రెడ్లో ఇవి బాగున్నాయి, లైట్ కలర్స్ వచ్చాయి. ఇది కూడా బాగుంది. వీటన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు కదా.
అవును, ఇది దీనికి మొత్తం ఇప్పుడు ఇలా బ్లౌజ్,
ఎంత బాగుందో కలర్ అది. ఇది ఈ కలర్ వస్తుంది,
దీనికి కూడా ఇలా
దానికి కూడా యాష్ కలర్. చాలా బాగున్నాయండి ఈ చీరలు, తక్కువ బడ్జెట్లో మంచి చీరలు,
ఇది
చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, రెండు వైపులా జరీ బార్డర్, మిడిల్లో చక్కగా మె ఫస్ట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ క్లాత్ చాలా బాగుంది.
బార్డర్.
తర్వాత వీవింగ్ స్టైల్ కొత్తగా ఉంది, అరే
అవును, వీవింగ్ స్టైల్ మెయిన్ డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా మనకు అన్నిట్లో ఉన్నట్టు ఒక ఫ్లవర్ బుట్ట,
డిఫరెంట్గా ఉంది. మనం ఇంతవరకు కూడా ఈ వీవింగ్ స్టైల్ చూడలేదండి శారీస్లో. చాలా బాగుంది. పైగా టాజిల్స్ వచ్చి ఎంత అందంగా ఉంది చీర. ప్లెయిన్ బ్లౌజ్,
బ్లౌజ్ వీవింగ్ ఉంటుంది మ్యామ్.
అచ్చా బుటీ స్టైల్ వస్తుంది అనుకుంటా.
దో ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇదే బ్లౌజ్.
ఇదండి బ్లౌజ్, ఇదేనా? ఇదే బ్లౌజ్ గోల్డ్ బుటీ స్టైల్లో వచ్చింది.
దో కింద బార్డర్ వస్తుంది మొత్తం.
ఇదే బ్లౌజ్కి కూడా వెళ్ళిపోవచ్చు. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది కూడా two thousand two hundred price.
అచ్చా హాయిగా ఉన్నాయి కలర్స్. ఇప్పుడు మొత్తం రెండు స్టోర్లో కూడా ఇవి అందుబాటులో ఉంటాయి.
దొరుకుతాయి మ్యామ్.
మన వీడియో మాత్రమే కాకుండా స్టోర్లో కూడా ఉంటాయండి. మీరు స్టోర్కి వెళ్ళి కూడా చక్కగా చూసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మరి మళ్ళీ ఇంకొక మోడల్, ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా పైతనీ స్టైల్ ఇచ్చారు.
స్టైల్ వచ్చారు.
ఎంత బాగుందో అసలు శారీ, చాలా బాగుంది.
చెక్స్ వీవింగ్.
మనం ఒకప్పుడు ఓవెన్ టస్సర్ చేసాం చూసాం, ఆ స్టైల్ లాగా, కానీ ఇది మెత్తటి ఫ్యాబ్రిక్, చందేరి ఫ్యాబ్రిక్.
అవును. ఫ్యాబ్రిక్ అయితే మనకి డిఫరెంట్.
ఇది
అవును. బ్లౌజ్ మళ్ళీ కాంట్రాస్ట్.
బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, చిన్న బుటీ కూడా వచ్చింది.
బ్లౌజ్లో కూడా వీవింగ్.
ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ఎంతవరకు ఉందమ్మా ఈ శారీ?
ఒక్క నిమిషం.
చీర అంతా కూడా మనకు అక్కడక్కడ బుటీ ఇచ్చారు. పళ్ళులో మొత్తం పైతని పళ్ళు, ఇలా మొత్తం rich sorry border rich border వచ్చింది.
Two thousand six hundred ma'am.
Two thousand six హండ్రెడ్లో మనకి ఈ శారీస్ వస్తాయి. ఎందుకంటే ఈ వీవింగ్ స్టైల్ చాలా ఎక్కువగా ఉంది. మొత్తం మనకు పైతని ఎలా ఇస్తారు అలా వచ్చిందండి. ఇవి కూడా డైలీ వేర్ బాగుంటాయి. కొత్త ఫ్యాబ్రిక్ ముంగా కాటన్, కానీ కలర్స్ చిత్రంగా ఉన్నాయిలే అన్నీ, రెగ్యులర్ వాడే కలర్స్లా కాకుండా
అవును. రెగ్యులర్ వాడే కలర్స్ కాదు, రెగ్యులర్ స్టైల్ వీవింగ్ కూడా కాదు, అండ్ రెగ్యులర్ ఫ్యాబ్రిక్ కూడా కాదు.
కాదు కాదు
<laughs> ప్రైస్ మాత్రం రెగ్యులర్గా బడ్జెట్ రేంజ్.
అంతే ఎప్పట్లానే ఉంది.
<laughs>
ఎంత బాగుందో జంట పక్షులు వీవింగ్ చూడు ఎంత బాగా చేస్తారో, చాలా చాలా బాగుందండి శారీ.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. అంటే కొంచెం కాంట్రాస్ట్ మంచిగా ఇచ్చారు. లోపల జంట పక్షులు ప్రింట్ కాదండి, మొత్తం ఇదంతా కూడా వీవింగే, ఇదంతా కూడా వీవింగే.
ఇది మొత్తం మొత్తం weaving ma'am.
దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది.
Two thousand four hundred ma'am. ఇది
Two thousand four హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది బ్లౌజ్.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా.
ఆల్మోస్ట్ చందేరి తర్వాత బాగా అందరికీ నచ్చుతుందండి ఈ శారీ. ఎందుకంటే చందేరి ఫ్యాబ్రిక్ లానే ఉంది, డైలీ యూస్కి బాగుంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్. కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు, కొన్ని సెల్ఫ్ బ్లౌజులు వచ్చాయి. మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ సెల్ఫ్ వచ్చింది మానేసి ఆ చీరకు అలా ఉంచేసి వేరే బ్లౌజుకి కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్
ఇది మహేశ్వరి సిల్క్ కాటన్స్ మ్యామ్.
అచ్చా
మనం ఎప్పుడు చాలాసార్లు చూపించిన సేమ్ అదే ఫ్యాబ్రిక్.
అంతే, కానీ ఎప్పుడూ డిమాండ్ ఉన్న చీరలు ఇవి.
డిమాండ్ ఎప్పుడు ఉంటుంది. మన ఛానల్లో గ్యాప్ వచ్చింది ఇది. అండ్ ఇప్పుడు సమ్మర్లో ట్రావెల్స్ చేసిన వాళ్ళకి ఇవి చాలా ఉపయోగపడతాయి. అండ్ కొత్త ప్రింట్స్ కూడా వచ్చింది, అందుకే ఈ సారీ చూపిస్తాం.
ఎంత నుంచి ఎంతవరకు ధర ఉన్నాయి?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఒకటే price.
Two thousand eight hundred. Maheshwari silk అండి. అంటే కొంచెం మనకి ఇది కూడా చందేరిలానే ఉంటుంది. సీకో శారీ కొంచెం మనకి చెన్ అంతేనా, silk cotton, silk పోగు కాటన్ పోగు మిక్స్ అవుతుంది.
Silk cotton, silk cotton, Maheshwari silk cotton,
ఇంకెప్పుడు ఇవి ఎవర్ గ్రీనే, వీటి గురించి చెప్పేదంటే ఏం లేదు. Next light colour హాయిగా ఉంది.
light colour. ఇది ప్రింట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్. మనం రెగ్యులర్
అసలు ఇవాళ ఎలా ఉన్నాయంటే ఫైనల్గా చెప్పాలంటే ఈ మే జూన్ ఇలా ట్రిప్స్ పెట్టుకునే వాళ్ళకి, ఏదైనా తీర్థయాత్రలు చార్ధాములు కానీ లేదంటే ఇంకేదైనా అమర్నాథ్ అలా వెళ్ళే వాళ్ళకి, అటువంటి వారికి కరెక్ట్గా సెట్ అయ్యే శారీస్. ఫొటోస్కి బాగుంటాయి, చూడడానికి రిచ్ లుక్ కనబడతాయి, ప్లస్ కంఫర్ట్గా కూడా ఉంటాయి. చాలా బాగున్నాయి.
ఇవాళ ఆ స్పెషల్ కనిపిస్తుంది శారీస్లో.
<chuckles>
అంటే ఎందుకు ఏ అవసరం ఉంది చీర ఇప్పుడు కొనాలి అని అనేవారికి చక్కటి కారణం ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
అవును.
లేదు ఇంట్లో డైలీ వేర్గా కూడా ఇవి బాగుంటాయండి. ఆఫీస్ వాళ్ళకైతే రెగ్యులర్గా చాలా బాగుంటాయి. బ్లాక్ బీడ్స్ ఒక్కటి వేసుకోండి, ఇది హైనెక్ కుట్టించుకుని చాలు. నెక్స్ట్ ఇండిగో బ్లూలో బాందిని ప్రింట్ వచ్చింది.
బాందిని ప్రింట్ మ్యామ్. బాందిని పళ్ళు వస్తుంది. బాడీ మొత్తం ఇది ప్రింట్.
చాలా అచ్చా
బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్‌లో.
ఈ కలర్ వస్తుందండి, ఇండిగో బ్లూ కలర్ వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ మరి మళ్ళీ ఒక లైట్ కలర్, లైట్ బ్లూ
యాక్చువల్లీ ఇది పళ్ళు మ్యామ్. చీర అయితే ఇది.
ఆ చాట్ వస్తుంది చీర. ఓకే
ఇది చీర. పళ్ళు యాక్చువల్లీ వన్ మీటర్ ఉంది కాబట్టి పళ్ళు కనిపిస్తుంది.
కదా, పెద్దది వచ్చింది.
అవును.
నేను ఇది చీర అనుకుంటున్నా.
ఇది చీర.
అచ్చా, చీర మధ్యలో డిజైన్ అలా వస్తుందండి. ఇది blouse. Two thousand eight hundred ఉన్నాయి మీకు, ఫ్రీ షిప్పింగ్.
eight hundred.
ప్రతి చీర ఆల్మోస్ట్ అంతే కదా, వన్ మీటర్ వన్ మీటర్ అంటే ఇంకా చాలా ఎక్కువ ఉంది, వన్ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు ఉంది.
అంతే. వన్ మీటర్‌కి ఇది చీర. ఇది బ్లౌజ్.
చీర అంతా అలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది కూడా కలర్ బాగుంది.
ఇవి మీరు మహేశ్వరి సిల్క్ కాటన్ మార్కెట్‌లో ఉంటది కానీ ఇలాంటి ప్రింట్స్ దొరకడం కష్టం.
అచ్చా, అంటే ఎక్కువగా మనకు ఆ బ్లాక్ అండ్ వైట్ అలాగే దొరుకుతుంది.
ఎందుకంటే ఇది ఆ! మెరూన్ అవే ఎక్కువుంటాయి.
ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది కూల్గా. సమ్మర్కి చక్కటి చీరలు ఇవన్నీ కూడా. అలా వద్దు కొంచెం ఇలా మాకు కావాలంటే మహేశ్వరి అంటే మనకు సాధారణంగా ఇవే వస్తాయి.
అవును. ఇది బ్లౌజ్.
బాగుంది ఇది కూడా, మంచి డిజైనర్ బ్లౌజ్, చాలా అందంగా ఉంది ఈ శారీ. నెక్స్ట్ ఎల్లో, ఇందాక వీళ్ళు ఓపెన్ చేసినప్పుడే కొనుక్కోవాలనిపించింది కానీ ఎప్పుడు కడతాం అందుకే మానేశాను.
<chuckles>
చాలా హాయిగా ఉందండి, వర్క్ చేసేవారు కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ధర నచ్చితే మీరు హాయిగా కొనుక్కోవచ్చు. ఎలా చెప్తారు మీకే నచ్చితే మాకు నచ్చవు అని అంటూ ఉంటారు కొంతమంది. అంటే అందరికీ నచ్చాలని కాదు, కొంచెం నేను ఏంటంటే చేసే ప్రొఫెషన్ అన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని చాలా జాగ్రత్తగా సెలెక్టివ్గా కొన్ని కలర్స్ పెట్టుకుంటాం. అంటే స్టోర్లో మొత్తం బోల్డ్ శారీస్ ఉంటాయి, అందులోంచి స్పెషల్గా ఒక ఇరవయో ముప్పయో మా కలర్లు నచ్చినవన్నీ పెడతాం. అందుకే అన్నీ బాగున్నాయని చెప్తున్నా. లేదు ఇంకా చూసుకుంటానంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసాయి. అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా.
అవును. ఒక్కొక్క టేస్ట్ ఉంటది. ఒక్కొక్క
ఇంక ఇది కడితే మాత్రం చూడగానే మహేశ్వరియా అని అడుగుతారు.
<chuckles> అంతే.
ఇది కూడా బాగుంది, మంచి మెరూన్. అంటే ఇదొకటి ఇండిగో బ్లూ, కొన్ని రెండు మూడు కలర్స్ మనం చూడగానే మహేశ్వరి అని చెప్పేస్తుంది.
అవును. ఈ ఫ్యాబ్రిక్‌కి.
ఇది కూడా బాగుంది,
ఇది చీర. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్.
మంచి లైట్ కలర్ అండి, హాయిగా ఉంది శారీ. ఇదొకటి, ఈ డిజైన్ కూడా చూడగానే మహేశ్వరి అని చెప్పచ్చు. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇవి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మీకు వస్తాయి.
Eight hundred.
నెక్స్ట్ అలా కాదు కొంచెం హడావుడిగా అంటే మైకా ప్రింట్కి వెళ్ళచ్చు. ఇది కూడా బాగుంది, మంగళగిరి బార్డర్.
హ్మ్.
మహేశ్వరి అనగానే చూడగానే గుర్తుపట్టేసే డిజైన్ ఇది. ఇదొకటి రెడ్ శారీ ఒకటి, కొంచెం మనం చూడగానే గుర్తుపడతాం.
రెడ్ విత్ మెరూన్. అవును.
అండ్ నువ్వు అన్నట్టు ఏంటంటే ఇవి ఎక్కువ కనబడతాయి, నువ్వు మిగిలిన డిజైన్స్ ఎక్కువ పెట్టావు.
ఇది కూడా బాగుంది. బార్డర్ చక్కగా మంగళగిరి బార్డర్ వచ్చింది. మిడిల్ అంతా కూడా మంచి చిన్న ఫ్లోరల్ డిజైన్, బ్లౌజ్ అలా డిఫరెంట్గా వచ్చింది. తర్వాత ఇది ఇండిగో బ్లూ, ఇంక చెప్పక్కర్లా, ఫిక్స్డ్ ఈ చీర హాయిగా ఉంది కలర్. మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ కొత్త ఇటుకలాగా అనలేం కానీ ఇంకొంచెం డార్క్ ఉంది. దీని మీద వైట్ వైట్ ప్రింట్ తోటి మనకి డిజైన్. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది కానీ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
Self polka dot print.
Black రాలేదేంటా అనుకున్నాను, బ్లాక్ కదా,
గ్రీన్ మ్యామ్, ఇది బాటిల్ గ్రీన్.
మిడిల్లో గ్రీనా?
మొత్తం గ్రీన్ మ్యామ్.
ఓకే ఓకే, పూర్తి బ్లాక్ కాదండి, నాచు గ్రీన్ వస్తుంది కదా, అది పాచి గ్రీన్ అంటారు.
అవును.
దీన్ని మళ్ళీ లేత పచ్చతోటి డిజైన్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనకి. మహేశ్వరి సిల్క్ కాటన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇలా డిజైన్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు.
ఇవి లైట్ వెయిట్ ఉంటే మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. ముఖ్యంగా జాబ్ చేసేవారు, హౌస్ వైఫ్ అటువంటి వారు అందరూ కూడా తీసుకోవచ్చు. బ్లాకే, మొత్తం బ్లాక్ వచ్చింది, చాలా బాగుంది.
అవును, మొత్తం బ్లాక్.
కూల్గా హాయిగా పిల్లలు కూడా కట్టచ్చు. స్లీవ్లెస్ బ్లౌజ్ కానీ హై నెక్ కానీ అట్లా డిజైన్ కుట్టించుకుని మంచి టెర్రకోట జ్యువెలరీ కానీ లేదంటే ఇయర్ రింగ్స్ బాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కూడా బాగుంది,
ఇది బ్లౌజ్.
మంచిగా ఉంది ఇది కూడా. పైగా లెంత్ విడ్త్ కూడా మంచిగా ఉన్నాయి. బ్లాక్లో ఇది ఒకటి బాగుందండి,
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
కొంచెం డిఫరెంట్గా ఉంది. బార్డర్లో కలర్ కూడా మన రెగ్యులర్ గ్రీన్ కాదు. తర్వాత మంచి పీచ్ కలర్, పీచ్ కలర్కి చాలా బాగా ఇచ్చారు. బార్డర్ వచ్చింది మంచి చిన్న జరీ బార్డర్తో పాటు మొత్తం ప్రింట్ వచ్చింది, బ్లాక్ ప్రింట్లో వచ్చింది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ మనం ఇంత ముందు ఏంటంటే ఇది రెడ్లో చూసాం, ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా బ్లాక్లో చాలా బాగుంది.
అవును, సేమ్ రెడ్ బ్లాక్
నెక్స్ట్ శారీ మెరూన్కి బార్డర్ పళ్ళు ఒకటే ఇచ్చారు, బ్లాక్ ఇచ్చారు.
బ్లాక్.
ఇది కూడా చాలా బాగుందండి శారీ.
ఇది బ్లౌజ్
ఫైనల్గా మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇది బయటకు వెళ్తే కట్టుకునే శారీలా ఉంది, అంటే చిన్న ఫంక్షన్కి రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు దాంతో. మంచి లైట్ కలర్ మల్టీ షేడ్ లాగా. మహేశ్వరి సిల్క్ శారీస్ అంటే సిల్క్ పోగు కాటన్ పోగు ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్, ఈ బ్లాక్ కూడా మంచి కలర్,
ఆలివ్ గ్రీన్.
పెసరపచ్చ అనొచ్చేమో అలా వచ్చింది.
అంతే మ్యామ్.
మంచి మ్యాంగో డిజైన్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది,
మెరూన్, రెగ్యులర్ మెరూన్ కలర్కి మొత్తం.
కూల్గా ఉంది శారీ. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది డైలీ వేర్ చీరలు కొంచెం మంచిగా ట్రిప్స్కి ఇలా కావాలి అంటే రంగువర్ష అనేది అర్థమైపోయింది అందరికీ. అంటే ఒకటే జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఒక మంచి నేమ్ అనేది వస్తుందండి ఎవరికైనా సరే. రాత్రి రాత్రి రావాలంటే రాదు.
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఇది ఇస్తే బాగుంది. కొంచెం డిజైన్ మార్చారు కానీ మనకు కొంచెం రెడ్ కలర్లోనే వచ్చింది.
అవును.
బ్లాక్ శారీ. ఇది two thousand eight hundred.
eight hundred.
Any sari ఏదైనా మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడే. ఇది కూడా బాగుంది. ఇవాళ రెండు వెరైటీస్ కూడా బాగున్నాయి.
ఇదైతే మనకి పెద్ద గ్యాప్ వచ్చింది. అదైతే కొత్త బేబీ. <chuckles> ముంగా కాటన్ అయితే బేబీ.
<laughs> అంటే ఓవెన్ టస్సర్లానే, కాకపోతే ఓవెన్ టస్సర్ అది కొంచెం సిల్క్గా ఉంటుంది.
అవును.
ఇది అలా లేదు, మెత్తగా మీకు చందేరి ఫ్యాబ్రిక్లా ఉందండి. ఇది కూడా బాగుంది. సెల్ఫ్ కలర్ కావాలి, హడావిడి ఏమొద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఇవి చాలా ఈజీగా, అంటే షాంపూ నీళ్ళతోటి వాష్ చేసేసి నీళ్ళు ఆరేసుకుంటే పది నిమిషాల్లో ఆరిపోతుంది. ఈ కలర్కి బ్లౌజ్ ఇచ్చారు కదా, కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది.
హ్మ్. అవును.
Next different green, Sulochana green అనొచ్చు, అలా వచ్చింది.
అవును. green.
పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును మ్యామ్.
నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ ఈ కలర్ మనం ఎక్కువ హైలైట్ అయింది కదా, అందువలన ఆ బ్లౌజ్. ఇది కూడా బాగుంది, లైన్స్ వచ్చాయి.
ఇది మొత్తం స్ట్రైప్స్. బాడీ మొత్తం ఇలా స్ట్రైప్స్ ఉంటది మ్యామ్.
లైన్స్ వచ్చి ఇది బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా స్టైలిష్ లుక్లో ఉంది చీర.
బ్లౌజ్. అవును.
ఎల్లో, ఎల్లోకి బ్లాక్ అసలు మామూలుగా లేదండి చీర.
<chuckles>
ఎప్పుడు కట్టను కొనుక్కోవాలని ఉంది, అంత బాగుంది శారీ. బ్లాక్ బ్లౌజ్ వచ్చింది కదా, చాలా బాగుంది.
బ్లౌజ్ బ్లాక్.
మన ఇంట్లో ఉన్న వేరే చందేరి బ్లాక్ బ్లౌజ్ తోటి మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ వచ్చింది, యాంటిక్ బార్డర్ లాగా చాలా చక్కగా మంగళగిరి బార్డర్ వచ్చింది, మిడిల్లో డిజైన్.
హ్మ్.
ఇది బ్లౌజ్. ఇవి చాలా మంది దగ్గర ఉంటాయి డిజైన్ కదా, ఎందుకో ఈ డిజైన్ బాగా ఇష్టపడతారు, చాలా మంది దగ్గర ఉంటాయండి.
అవును.
కొంచెం ఇలాంటి డిజైన్స్ ఏంటంటే పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఈ శారీ.
ఇది కూడా మొత్తం Stripe design.
Stripes వచ్చింది, పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఆఫీస్కి కట్టుకు వెళ్ళేలాగా ఉంది.
అవును.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది
అయితే మెరూన్‌లో ఎంత ఎన్ని డిజైన్స్ కావాలన్నా అంత ఆప్షన్స్ అయితే మెరూన్‌లో ఉంటుంది.
కదా. మెరూన్ ఒకటి, బ్లాక్ మంచిగా వచ్చాయి, చాలా బాగున్నాయి.
హ్మ్.
ఇది కూడా బ్లాక్లో వచ్చిందండి. మిడిల్లో అంతా కూడా మనకి లైట్ కలర్ మీద బ్లాక్ ప్రింట్ చేశారు, స్క్రీన్ ప్రింటింగ్ లాగా వచ్చింది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. సాధారణంగా మనకి ఈ డిజైన్ మొడాల్ సిల్క్లో కూడా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మంచి బ్లూ అండి, చాలా బాగుంది. నేరేడు పండు కలర్ అనొచ్చు, లేదంటే డార్క్ నేవీ బ్లూనో.
అదే navy blue ma'am.
Blouse కూడా చా చాలా డిఫరెంట్గా ఉంది ఈ చీర అయితే. నెక్స్ట్ ఇది రెగ్యులర్ మామిడి పిందుల డిజైన్ అయినా కానీ కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
Combination different. Border colour కూడా.
ఈ రెడ్ బార్డర్ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ కూల్గా ఉంది.
నెక్స్ట్ బ్లాక్లో మరొకటి అండి. బ్లాక్లో అంతవరకు తీసినవన్నీ బాగున్నాయి రెమీనా. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది బ్లాక్లో. మీకు కావాలంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ గ్రీన్, ఇది కూడా బాగుంది. బార్డర్ మనకి మంగళగిరి బార్డర్లా వస్తుంది.
హ్మ్.
మిడిల్లో అంతా కూడా స్క్రీన్ ప్రింటింగ్ స్టైల్ వచ్చింది. ఇందులో ఏంటంటే పళ్ళు ఎక్కువ,
పల్లు ఎక్కువ. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఇది కూడా బాగుందండి. కొన్ని కొన్ని అయితే చాలా బాగున్నాయి. ఇండిగో బ్లూ ఇది కూడా చాలా బాగుంది. ఇండిగో బ్లూ అంటే మనం కొన్ని చీరలు చూడగానే ఎలా ఉన్నాయంటే కొంచెం మంచిగా రెడీ అయితే చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఈ చీరకైతే మనం వైట్‌లో బ్లౌజెస్ హకోబా బ్లౌజెస్ కానీ, చికెన్ కర్రీ బ్లౌజెస్‌తో బావుంటది.
వేస్తే చాలా బాగుంటుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు. ప్యాటర్న్ కూడా చేసుకోవచ్చు. అది బాడీ పెట్టుకొని, ఇది స్లీవ్స్ పెట్టినా కూడా లుక్ బావుంటది.
అలా కూడా చేయొచ్చు. లేదంటే వెనకాలంతా ఈ కలర్ ఇలా వస్తుంది మనకి హై నెక్కి, హ్యాండ్స్కి చక్కగా ఇట్లా పొడుగ్గా వేస్తారు.
హ్మ్.
అలా మీరు వేసుకుంటే ఇంకా హై మంచి లుక్ కనబడుతుందండి. ఇది కూడా బాగుంది. మంచి లెమన్ ఎల్లో, మంచి ఎల్లోకి మంచి ఆరెంజ్ రస్ట్ కలర్లో డార్క్, కరెక్ట్ ఏమంటారంటే వైట్ది ఇవ్వకుండా కరెక్ట్ మ్యాచింగ్ తోటి ఇచ్చారు.
<chuckles>
ఎనీ సారీ ఏదైనా కూడా మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Free shipping.
ఎన్నైనా బుక్ చేసుకోండి. అలాగే గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇవి తీసుకోవచ్చు. లేదంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు సెవెన్ నైంటీ నైన్ నుంచి ఉంటాయి కాబట్టి మీ బడ్జెట్ ఏది అనుకుంటే ఆ బడ్జెట్లో చీరలు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, డిఫరెంట్ కలర్, అంటే రెగ్యులర్ కలర్లో లేకుండా డిఫరెంట్గా ఉంది.
ఇది డిఫరెంట్‌గా ఉంటది. మహేశ్వరి సిల్క్ కాటన్‌లో డిఫరెంట్. ఆ!
ఇది కూడా బాగుంది. ఇంకా మహేశ్వరి సిల్క్ అనగానే మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్, ఇంకా అది హిట్ అంతే. ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఉంటుంది ఆ కలర్ అందరి దగ్గర. బ్లాక్ ఇది కూడా బాగుంది, బ్లాక్కి మెరూన్ వచ్చింది.
బార్డర్ కొంచెం పెద్దగా.
బార్డర్ డిజైనే మళ్ళీ పళ్ళులో కూడా ఇచ్చారు. బ్లౌజ్ ఇది కూడా చాలా బాగుందండి. అంటే లైట్ వెయిట్ ప్లస్ కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు ఇది. అంటే జాబ్ చేసేవారు ముఖ్యంగా నేను చెప్పేది. సమ్మర్ స్పెషల్ శారీస్ ఇవన్నీ. సమ్మర్కి ఏం కట్టుకోవాలి, సమ్మర్లో ఫంక్షన్ వస్తే ఏం కట్టుకోవాలి, గిఫ్టింగ్కి ఏం ఇవ్వాలి, ఇలాంటివన్నీ తెలియాలంటే మీరు నాగశ్రీ డైరీస్ని ఫాలో అవ్వండి నిజంగా.
నాగశ్రీ డైరీస్‌ని ఫాలో అవ్వండి. <laughs>
ఎందుకంటే మీకు ఐడియాలు ఈజీగా వచ్చేస్తాయి.
అయితే గూగుల్ మ్యాప్‌లో షాప్స్‌కి కొట్టినట్టు యూట్యూబ్‌లో షాప్స్‌కి ఏ షాపింగ్ కావాలంటే డైరీస్ అని కొడితే అన్నీ వచ్చేస్తాయి.
నాగశ్రీ నిజమే కదా రేమీనా, మనం వేస్ట్ చేయట్లేదు.
అంతే.
ఇప్పుడు కొంతమంది అంటా ఉంటారా ఎవరు చూస్తారు బోర్ వేస్ట్ అని. మనది వృధా అయ్యే వీడియో కాదు నేను అనేది. మనం ఏమేం చీరలు కట్టుకుంటాం, ఎలాంటి చీరలు కట్టుకుంటాం, ఎంత బాగున్న చీర అంటే ఎంత బడ్జెట్ కావాలి, అలా ఆలోచించి పెడుతూ ఉంటాం కాబట్టి మీకు ఎలా కావాలి. అలాగే వీడియోలు కూడా ఇవాళ మార్నింగ్ పట్టు పెడితే మధ్యాహ్నం డైలీ యూజ్ వాళ్ళు, సాయంత్రం కొంచెం చిన్నగా పార్టీ, అలా ప్లానింగ్ వెళ్తాం. అందుకోసం మీరు షాపింగ్కి కష్టపడక్కర్లేదు. ఇప్పుడు రవీనా అన్నట్టు nagasree diaries అనండి చాలు.
<laughs> యూట్యూబ్‌కెళ్ళి వాయిస్ మెసేజ్.
ఇంకా black and red, red and black ఇంకా అసలు ఎవర్ గ్రీన్ అని చెప్పచ్చు.
Nagasree
ఇంకా మామూలుగా కూడా లేవు అసలు. బాటిక్ కదా,
అవును ma'am.
ఒకటే colour,
Single colour, single tone saris అంటాం కదా మ్యామ్.
ఒకటే కలర్ వస్తుంది మాకు. ఇంకా కాంట్రాస్ట్ అట్లా ఏం ఉండదు, కూల్గా ఉంటుంది. నెక్స్ట్ రెడ్, ఇది కూడా బాగుంది. బార్డర్ చాలా బాగా వచ్చింది.
బార్డర్ చిన్నగా ఉంటుంది.
Red and black, black and red, yellow అలా కాంబినేషన్స్ కొన్ని కొన్ని చాలా బాగున్నాయండి. లాస్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. చిన్న బార్డరు, mangalagiri బార్డర్ ఇచ్చారు.
హ్మ్.
పళ్ళు మంచి ఎక్కువ వచ్చిందండి, వన్ మీటర్ పళ్ళు కాకుండా ఇంకా ఎక్కువ వచ్చింది.
అవును.
అండ్ నెక్స్ట్ బ్లౌజ్ ఇలా, దీనికి ఎంతైనా చెప్పు, ప్లెయిన్ బ్లౌజ్ కంటే కూడా ఇలా వెళ్తేనే ఈ చీర అందం బ్లౌజ్.
హ్మ్. ఇవే బావుంది. ఇంకొకటి ఉంటుంది మ్యామ్. ఇప్పుడు ఈ సిల్క్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే మార్కెట్‌లో చాలా మంది ఉంది. కానీ ఇంత వె పొడవు, ఇంత విడ్త్ అయితే మీకు దొరకడం కష్టం.
కష్టం
ఎందుకంటే చాలా ఇంకా ఈ ప్రైస్ కన్నా తక్కువ కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
కానీ ఈ వెల్ విడ్త్ గాని, ఇంత లెంత్ ఇప్పుడు పళ్ళు కూడా మీకు వన్ మీటర్ కన్నా ఎక్కువ ఇవ్వడం ఇవన్నీ ఆ!
అవును, అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంక చీర సరిపోకపోవడం అనేది ఉండదు, అది చాలా కరెక్ట్గా వస్తుందండి.
ఉండదు. అది.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్న ఈ శారీస్. ఇవి ఏంటంటే చందేరి మనకి ఫ్యాబ్రిక్ కొంచెం రెండు రకాలు మిక్స్ అవుతాయి, సిల్క్ ఒకటి, కాటన్ ఒకటి, రెండు మిక్స్ అయ్యి ఒక రకంగా సీకో శారీ లాంటిది.
మహేశ్వరి కాటన్ ఒకటి.
చాలా బాగుంది, డైలీ యూజ్కి కూడా చాలా బాగుంది.
ఈ బార్డర్ కూడా మ్యామ్ మనకి స్టిఫ్‌గా అలా కాకుండా సాఫ్ట్‌గా ఉంటది.
కాకుండా జరీ కూడా బాగా ఇచ్చారు సాఫ్ట్గా.
అవును. సాఫ్ట్‌గా ఉంటది.
చెప్తాగా ఉన్నాయి ఇవి, తక్కువలోనూ ఉన్నాయి.
తక్కువలో ఉంటుంది. నేను అదే చెప్తున్నా.
కొంచెం మాకు మంచి క్వాలిటీ కావాలంటే దీనికి వెళ్ళచ్చు, ఎందుకంటే ప్రతి చీరకి కూడా రెప్లికా అనేది వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు నేను కట్టుకుంది ప్యూర్ దేశీ టస్సర్, ఇందులో మరి ఫ్యాషన్ ఫ్యాన్సీ టస్సర్లో పన్నెండు వందల్లో కూడా వచ్చింది.
అవును.
సో దేని దారి దాందే, ఏ చీర కంఫర్ట్ ఆ చీరదే.
అంతే.
సో మీరు మహేశ్వరి సిల్క్లో కావాలనుకుంటే రంగవర్షాన్ని విజిట్ చేయండి. ఈ చీర నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.